హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా subscribe చేసుకుని like చేసి share చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయేది అప్పుల బాధను తొలగించే అతి శక్తివంతమైన ఋణ విమోచన నృసింహ స్తోత్రం అండి. ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటకి రాలేకపోతున్న వారికి ఈ ఋణ విమోచన లక్ష్మీ నృసింహ స్తోత్రం రామబాణంలా పనిచేస్తుంది. ఈ స్తోత్రాన్ని శ్రద్ధగా ప్రతిరోజు పఠిస్తే అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. ఈ స్తోత్రం నృసింహ పురాణం నుండి గ్రహించబడింది. ఇప్పుడు మనము ఈ శ్రీ లక్ష్మీ నృసింహ స్తోత్రము మరియు ఆ స్తోత్ర తాత్పర్యము తెలుసుకుందామండి. ఓం దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దుష్టుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి, దేవతల కార్యం సిద్ధింపజేయడానికి హిరణ్యకశిపుని సభలోని స్తంభం నుండి ఉద్భవించిన స్వామి, ఓ శ్రీ లక్ష్మీనరసింహస్వామి మహావీరుడా, నన్ను ఈ రుణాల నుండి విముక్తి చేయండి అని ప్రార్థిస్తున్నాను. లక్ష్మాలింగితమామాంగం భక్తానం వరదాయకం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఎడమ చేయి నుండి లక్ష్మీదేవిని చుట్టి తమ ఒడిలో ఎడమ ప్రక్కన కూర్చున్న పెట్టుకున్న స్వామి, భక్తులందరికీ ఎన్నో వరాలు ఇచ్చే స్వామి, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి నన్ను ఈ రుణాల నుండి విముక్తి చేయండి అని ప్రార్థిస్తున్నాను. ఆంధ్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దుష్టుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి రక్షించి ఆ హిరణ్యకశిపుని పేగులను తన మెడలో మాలగా ధరించినవాడు, శంఖము చక్రము పద్మము ధరించినవాడు, మహావీరుడు అయిన స్వామి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి నన్ను ఈ అన్ని రకాల రుణబాధల నుండి విముక్తి చేయండి అని ప్రార్థిస్తున్నాను. స్మరణా సర్వ పాపాగ్నం కద్రూజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. కేవలం స్మరించడం వలన మాత్రమే అన్ని రకాల పాపములను పోగొట్టువాడు, ఏ విధమైన సర్పము యొక్క విషాన్నైనా నశింపచేయగలిగినవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి నన్ను అన్ని రకాల ఈ రుణబాధల నుండి విముక్తి చేయగలవని ప్రార్థిస్తున్నాను.
సింహనాదేన మహతా దిగ్బంతి భయనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దిక్కులన్నీ కంపించిపోయే విధంగా గొప్పదైన సింహనాదాన్ని చేసేవాడు, అన్ని రకాల భయములను పోగొట్టేవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి నన్ను ఈ అన్ని రకాల రుణబాధల నుండి విముక్తి చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దుష్టుడైన హిరణ్యకశిపుని బారి నుంచి ప్రహ్లాదుణ్ణి కాపాడినవాడు, అతడికి ఎన్నో వరాలు ఇచ్చినవాడు, లక్ష్మీదేవికి పతి అయినవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి నన్ను ఈ అన్ని రకాల రుణబాధల నుండి విముక్తి చేయమని ప్రార్థిస్తున్నాను. క్రూరగ్రహై పీడితానాం భక్తానామభయప్రదం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దుష్టగ్రహాల చేత పీడించబడేవారు, గ్రహస్థితులు అనుకూలంగా లేక బాధపడేవారు, సర్పదోషము, రాహుకేతువు దోషము మొదలగు ఏ విధమైన అన్ని రకాల దోషాల చేత బాధపడేవారు ఎవరైనా వారందరినీ కాచి రక్షించువాడు, భక్తులందరికీ అభయప్రదానము చేయువాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి నన్ను ఈ అన్ని రకాల రుణబాధల నుండి విముక్తి చేయండి అని ప్రార్థిస్తున్నాను. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంతములు, ఉపనిషత్తులు, ప్రాణములు మొదలైన సకల శాస్త్రాల యొక్క సారమైనవాడు, వాటి ద్వారా తెలుసుకోదగినవాడు, యజ్ఞములకు ప్రభువు, బ్రహ్మరుద్రాదులందరి చేత పొగడింపబడినవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి నన్ను ఈ అన్ని రకాల రుణబాధల నుండి విముక్తి చేయమని ప్రార్థిస్తున్నాను. య ఇదం పఠతే నిత్యం రుణ విమోచన సంగీతం అనృణీ జాయతే సత్యోధనం శీఘ్రమవాప్నుయాత్. ఎవరైతే ఈ స్తోత్రాన్ని నిత్యం పఠిస్తారో వారికి అన్ని రకాల రుణాల నుండి విముక్తి కలుగుతుంది. వారు శీఘ్రమే గొప్ప ధనాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించే మానవులకు కోరికలన్నీ నెరవేరుతాయి, అన్ని రకాల ఐశ్వర్యములు కలుగుతాయి. అందుచేత ఈ స్తోత్రాన్ని నిత్యం శ్రద్ధగా పఠించాలి. ఇంతటితో నృసింహ పురాణం నుండి గ్రహించబడిన ఈ రుణ విమోచన నృసింహ స్తోత్రం సంపూర్ణమైనది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.